అంతర్జాతీయ రాజకీయాల్లో సంచలన పరిణామం చోటు చేసుకుంది. సుమారు 3 దశాబ్దాల విరామానికి తెరదించుతూ అణ్వస్త్ర పరీక్షను తక్షణమే పునఃప్రారంభించాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రక్షణ శాఖను ఆదేశించారు. ఇతర అణ్వస్త్ర దేశాలు తమ పరీక్షా కార్యక్రమాలను ముమ్మరం చేసిన నేపథ్యంలో వారితో సమానంగా ఉండేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన స్పష్టం చేశారు. దక్షిణ కొరియాలో చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ తో కీలక సమావేశం కూడా దీనికి సంబంధించి ముందు ట్రంప్ ఈ ప్రకటన చేయడం ప్రాధాన్యత సంతరించుకుందనే చెప్పాలి. తన సోషల్ మీడియా వేదికగా ట్రంప్ ఈ విషయాన్ని వెల్లడించారు. ఇతర దేశాల పరీక్షా కార్యక్రమాల కారణంగా మన అణ్వాయుధాలను కూడా వారితో సమానంగా పరీక్షించడం ప్రారంభించాలని నేను రక్షణ శాఖను ఆదేశించానని, ఈ ప్రక్రియ వెంటనే మొదలవుతుందని ఆయన పేర్కొన్నారు. అణ్వస్త్ర సామర్థ్యంలో రష్యా రెండో స్థానంలో ఉందని, చైనా మూడో స్థానంలో ఉన్నప్పటికీ రాబోయే 5 ఏళ్లలో మరింత బలపడుతుందని ట్రంప్ అంచనా వేశారు. ట్రంప్ ఈ నిర్ణయం తీసుకోవడానికి రష్యా ఇటీవల చర్యలే కారణమని విశ్లేషకులు భావిస్తున్నారు.